Star9 News కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, విజయనగరం జిల్లా గజపతి నగరం పంచాయతీ కార్యాలయంలో సోమవారం ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ జగదీష్ ఆధ్వర్యంలో హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా హెల్త్ క్యాంపుకు విచ్చేస్తున్న భారతీయ జనతా పార్టీ గజపతి నగరం నియోజకవర్గ కన్వీనర్ సరిది దుర్గాప్రసాద్ మాట్లాడుతూ, ఆరోగ్య శిబిరంకు విచ్చేసిన ప్రజలు అంతా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని, తద్వారా అనారోగ్య సమస్యలను పరిష్కరించుకోవాలని తెలియజేశారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి రెడ్డి పావని మాట్లాడుతూ, గ్రామాల్లో పనిచేసే పారిశుద్ధ్య కార్మికులు, వయోవృద్ధులు, వికలాంగులు డాక్టర్లు అందిస్తున్న చికిత్సను సద్వినియోగం చేసుకోవాలని హెల్త్ క్యాంప్ విచ్చేసిన వారిని కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గోపాలరాజు, గజపతి నగర బీజేపీ మండల అధ్యక్షులు అరిశెట్టి ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా, జాతీయ వ్యాప్తంగా కార్యక్రమాలు చేస్తుంది. దానిలో భాగంగా భారతదేశంలో మన ప్రతిష్టాత్మకమైనటువంటి నాయకుడు ప్రధానమంత్రి నరేంద్ర అమ్మా లోపలికి వచ్చి ఆవు జరుగుతుంది. ప్రధానమంత్రి మోడీ గారు 17వ తారీఖున, ఈ సెప్టెంబర్ 17వ తారీఖున జన్మించడం జరిగింది. కావున దేశవ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమాన్ని సేవా వారోత్సవాల కింద భారతదేశ వ్యాప్తంగా అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా మన యొక్క ఆరోగ్య సమస్యలను చూసేటువంటి రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ సత్యకుమార్ గారి ఆదేశానుసారం, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారి ఆదేశాలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించ
అని చెప్పి ఒక పథకం పెట్టారంటే ప్రతి వాళ్ళు కూడా శుభ్రతను పాటించాలి, స్వచ్ఛతను పాటించాలి అని చెప్పి ఆ కార్యక్రమంలో భాగంగా మొత్తం దేశం అంతా కూడా పరిశుభ్రంగా ఉండడం కోసం ఒక ఉద్యమంలాగా చేపట్టారనమాట. అందరూ చేయాలి ఆ పని, ఒకళ్ళనే కాదు. ప్రతి అంటే రాజకీయాలతో సంబంధం లేదు. ఆ ప్రధానమంత్రి గారు చెప్పారంటే ఆ తర్వాత రాష్ట్రంలో ఏ ప్రభుత్వమైనా ఉండనివచ్చు, కానీ ఆ పథకం కింద మన ప్రతి మనిషి కూడా చేయగలిగిన పని కాబట్టి ప్రతి వాళ్ళు చెయ్యాలి. చేస్తూ ఉంటే పరిశుభ్రంగా ఉంటుంది, దేశం బాగుంటుంది.
కూడా జరుగుతున్నాయి. మరి ఈ యొక్క కార్యక్రమాల్లో స్వచ్ఛ భారత్, అలాగే మరి ఈ యొక్క ఆరోగ్యానికి సంబంధించి మెడికల్ క్యాంప్స్ ఇవన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. అలాగే మొక్కలు నాటడం కార్యక్రమం కూడా జరుగుతుంది. మరి గజపతినగరం మండల కార్యాలయంలో కూడా, మండల పరిధిలో కూడా మేము అన్ని కార్యక్రమాలు కూడా మేము చేస్తున్నాము. అలాగే ప్రధానమంత్రి గారు ఇచ్చిన
ఈ రోజు ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో కూడా మెడికల్ క్యాంపులు జరగాలి. మామూలుగా మనం హాస్పిటల్కి వెళ్తే ఎవరో ఒకరు డాక్టర్ అందుబాటులో ఉంటారో, ఒకరు ఉండరు, ఒక దగ్గరికి వెళ్తే ఇంకొక దగ్గరికి వెళ్ళలేము, టైం సరిపోదు. కానీ ఈరోజు మెడికల్ క్యాంప్లో అందరు డాక్టర్లు కూడా మీ దగ్గర ఒకే దగ్గర లభించే విధంగా ఒక ఏర్పాటు చేయడం జరిగింది సూపరింటెండెంట్ గారు. కాబట్టి మనందరం కూడా దాన్ని సద్వినియోగం చేసుకుని ఏదైతే మనకి మోడీ గారు, ఏదైతే మనకి మన రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు మనకి అవకాశాన్ని ఇచ్చారో దాన్ని ఉపయోగించుకోవాలి. దీనికి ఇంతటి అవకాశం కల్పించినందుకు మన ముఖ్యమంత్రి గారు chandrababu naidu గారికి, అలాగే మా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మన మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాస్ గారు కూడా రావాల్సి ఉంది, కాకపోతే కొన్ని అఫీషియల్ విజిట్స్ కారణంగా వారు రాలేదు. మనం మన ఇంటిని ముందు మన ప్రతి ఒక్కరం కూడా ఏం చెప్తామమ్మా?